గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వీడియో ఏంటంటే, మేము చాలా వరకు గమనించింది ఏంటంటే గర్భిణీ బరువులు అనేది ఎంటర్ చేయట్లేదు. అంటే వాళ్ళు మీరు ఏం చెప్తున్నారంటే మేము ఎంటర్ చేస్తున్నాము అని అంటున్నారు, మాకు స్టేటస్లో కనిపించడం లేదు. దానికి ఏంటి రీజన్ అని అంటే, మనం గర్భిణీ బరువులు అనేది రెండు రకాలుగా ఎంటర్ చేయాలి. ఎలా ఎలా అంటే బెనిఫిషరీస్కి వెళ్ళండి. ఫస్ట్ మీరు ఓపెన్ అయినాక బెనిఫిషరీస్కి క్లిక్ చేసిన తర్వాత అక్కడ ప్రెగ్నెంట్ ఉమెన్ ఉంటుంది కదా, ప్రెగ్నెంట్ ఉమెన్ క్లిక్ చేస్తే ఇక్కడ ప్రెగ్నెంట్స్ కనిపిస్తారు కదా. ఈ 3 డాట్స్ దగ్గర క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ చూడండి రెండు రకాలుగా ఉన్నాయి. Add growth and nutritional details ఒకటి, ఇక్కడ Gestational weight gain ANC details అని రెండు రకాల ఆప్షన్స్ ఉన్నాయి. చూడండి, ఫస్ట్ నుంచి థర్డ్ ఒకటి, ఎయిత్ ఒకటి. ఫస్ట్ నుంచి థర్డ్ ఏంటి, Add growth and nutritional details, gestational weight, weight gain and ANC details అని ఉంది కదా. ఫస్ట్ మీరు యాడ్ గ్రోత్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి మీకున్న గర్భవతులకు అందరికీ బరువులు ఎంటర్ చేయండి. ప్రతి నెల చేయాల్సింది ఇది. ఓపెన్ చేయగానే మీకున్న 5 మందా 10 మందా ఆ గర్భవతులను ఓపెన్ చేసి ఈ మొత్తం ఈ బరువులు వేసేయండి. హైట్, వెయిట్, హిమోగ్లోబిన్ పర్సంటేజ్ వేసి సబ్మిట్ చేయండి. నెక్స్ట్ మనకేంది, న్యూట్రిషనల్ సప్లిమెంట్స్. ఏమైనా ఫోలిక్ యాసిడ్ తీసుకుంటే ఫోలిక్ యాసిడ్ క్లిక్ చేయండి. ఐరన్ మాత్రలు తీసుకుంటే ఐరన్ మాత్రలు, విటమిన్స్, కాల్షియం మాత్రలు తీసుకుంటే క్లిక్ చేసి సబ్మిట్ చేయడమే. ఆడేం పెద్ద ఇబ్బంది ఉండదు. న్యూట్రిషనల్ ఇంటర్వెన్షన్ అనేది ఏం లేదు కాబట్టి ఇదేం క్లిక్ చేయాల్సిన అవసరం లేదు. ఈ రెండు వెంబడే క్లిక్ చేయాలి. ప్రతి నెల మీకు VHND జరిగిన మరుసటి రోజు లేదంటే VHND రోజైనా ఇది ఓపెన్ చేసి ఇది క్లిక్ చేసుకోవాలి. తర్వాత ఏంటంటే మళ్ళీ ఆ దగ్గర బ్యాక్ పోయిన దగ్గర యాడ్ న్యూట్రిషన్ కొట్టిండ్రు కదా, గ్రోత్ అండ్ న్యూట్రిషన్. తర్వాత కింద చూడండి Gestational weight gain or ANC details అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేస్తే మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది, వెయిట్ గెయిన్ చార్ట్ కనిపిస్తుంది. ఫస్ట్ ఎవరికైతే మనం పెండింగ్ ఉన్నామో వాళ్ళది యాడ్ డీటెయిల్స్ అని కనిపిస్తుంది. ఇక్కడ ఉంది కదా కింద యాడ్ డీటెయిల్స్ అనేది క్లిక్ చేస్తే ఈ డీటెయిల్స్ అనేది చూడండి, ఎప్పటిది ఇది 10వ నెలది ఉంది, 26వ తారీఖు 10వ నెల 2024 సంవత్సరంది. ఇక్కడ ఎంటర్ చేయాలి యాడ్ డీటెయిల్స్ దగ్గర. ఇక్కడ ఎంటర్ చేసిన వెంబడే సబ్మిట్ కొట్టగానే ఈ height, weight, haemoglobin percentage, actual date అంటే మీరు 26 తారీఖు రోజు బరువు ఎంటర్ చేసిండ్రా, అంతకన్నా ముందే విహెచ్ఎన్డి జరిగితే అంతకన్నా ముందే ఎంటర్ చేసిండ్రా, డేట్ సెలెక్ట్ చేసుకొని ఓకే కొట్టేసి సబ్మిట్ చేయాలి. ఇది సబ్మిట్ చేయగానే మనకి ఏమవుతుందంటే బ్యాక్ పోతే మళ్ళీ ANC 2లో వస్తుంది. ఎందుకంటే ఇది నవంబర్ డేట్ ఇచ్చిండ్రు కదా, డ్యూ డేట్ ఎప్పుడు ఇచ్చిండ్రు, నవంబర్ డేట్ ఇచ్చిండ్రు. ఇది ఓపెన్ చేయగానే సేమ్ ఇప్పుడు ఇది నేను ఎంటర్ చేయట్లేదు, వాళ్ళ డీటెయిల్స్ నాకు కరెక్ట్ తెలియదు కాబట్టి నేను ఎంటర్ చేయలేదు. ఇది ఎంటర్ చేయగానే ANC 2 details మళ్ళీ ఎంటర్ చేయమని యాడ్ డీటెయిల్స్ అని వస్తుంది. అది ఎంటర్ చేయగానే మనకి ANC 3 ఎప్పుడుంది, ఫిబ్రవరి నెలలో ఉంది. అది రాదు, ఎందుకంటే ఇంకా ఫిబ్రవరి రాలేదు కాబట్టి. ఎప్పుడైతే డ్యూ డేట్ అయిపోతుందో అప్పుడు డ్యూ డేట్ అయిన రోజన్నా అయిపోయిన తర్వాతనైనా మనకి యాడ్ డీటెయిల్స్ అని వస్తుంది. ఈ రెండు ఎంటర్ చేసినప్పుడు మాత్రమే మనకి స్టేటస్లో మీరు గ్రోత్ ఎంటర్ చేసినట్టు కనిపిస్తుంది, లేకపోతే మీరు గ్రోత్ ఎంటర్ చేయనట్టే కనిపిస్తుంది. ఇది గుర్తుపెట్టుకొని ANC details ఇట్లా మాకు స్టేటస్లో ఏం కనిపిస్తుంది అంటే టోటల్ గర్భవతులు ఎంతమంది, ఆ గర్భవతులలో యాక్టివ్ గర్భవతులు ఎంతమంది. యాక్టివ్ గర్భవతులు అంటే ఏంటంటే ఈ నెలలో ఎంతమంది బరువులకు ఉన్నారు, ఇప్పుడు ఇక్కడ డేట్ వచ్చింది కదా, డ్యూ డేట్లో ఎంతమంది బరువులకు ఉన్నారు అనేది కనిపిస్తుంది. దాని తర్వాత ANC 1 అయిన వాళ్ళు ఎంతమంది, ANC 2 ఎంతమంది, ANC 3 ఎంతమంది, టోటల్ ఎంతమంది అనేది మాకు స్టేటస్లో కనిపిస్తుంది. మీరు ఏం చేస్తున్నారంటే ఫస్ట్ ఇక్కడ మాత్రమే ఎంటర్ చేస్తున్నారు చాలామంది, Add growth and nutritional details కాడ చేస్తున్నారు. కానీ తక్కువ మంది మాత్రమే మళ్ళీ ఈ కాలం గెస్టేషనల్ వెయిట్ కాలము చేస్తున్నారు. అయితే చేసే వాళ్ళకి ఏంటంటే ఇక్కడ కనిపిస్తలేదు కదా, మాకు ఎంటర్ చేయడం ఎట్లా అని చెప్పి అనుకుంటున్నారు. ఇది ANC 2 ANC 3 రావట్లేదు కదా ఈ నెలది అని అనుకుంటున్నారు. అయితే డ్యూ ఎప్పుడైతే ఉందో ఈ ANC 1 ఎప్పుడైతే మీరు ఎంటర్ చేస్తారో ఆ సెప్టెంబర్ మంత్కు సంబంధించిన ఈ డ్యూ మంత్ సంబంధించిన వెయిట్ చేస్తే నెక్స్ట్ యాడ్ డీటెయిల్స్ వస్తాయి. తర్వాత ANC 2కి సంబంధించి ఎంటర్ చేయాలి. ఇవి ఎప్పుడైతే ఎంటర్ చేస్తారో స్టేటస్లో మాకు 0 కనిపిస్తుంది. అంటే మీరు అన్నీ ఎంటర్ చేస్తున్నారు అనేది కనిపిస్తుంది. మీరు ఒక్క 10 నిమిషాలు 15 నిమిషాలు దీని మీద కేటాయిస్తే మొత్తం మనది ప్రెగ్నెంట్ బరువులు అనేది 100% రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకున్న 5-6 మంది గర్భవతులది ఈ విధంగా చేయండి. చేసి 100% అయ్యేటట్టు చూడండి. ఓకే, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ ప్రెస్ చేయండి. మరిన్ని వీడియోలు ఇంకేమన్నా మీకు డౌట్స్ ఉంటే ఈ దానిలలో మాకు డౌట్స్ ఉన్నాయి మేడం చెప్పండి అని అంటే దాని మీద మేము క్లారిఫై చేయడానికి చూస్తాం. ఓకే.